హాయ్ అండి, ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లోనైతే మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్ అండి, కామన్గా పిల్లలు అనేది ఎప్పుడైనా సరే సగం ప్యాకెట్ తిని బిస్కెట్స్ అనేది ఇలా పక్కన పెట్టేశారు అనుకోండి. వన్స్ బిస్కెట్ ప్యాకెట్ అనేది మనం ఓపెన్ చేసి పక్కన పెడితే అవి తొందరగా మెత్తబడతాయి. మెయిన్గా వింటర్లో కానీ లేదంటే వర్షాకాలంలో కానీ అవి తొందరగా మెత్తబడిపోతాయి. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే మనం ఒక ఎంటీ బాక్స్ తీసుకొని అందులో కొన్ని బియ్యం అనేది వేసి తర్వాత ఆ బిస్కెట్స్ అన్ని కనుక అందులో వేసి మనం గట్టిగా గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి బిస్కెట్స్ అనేది ఎన్ని డేస్ ఉన్నా సరే మనకి మెత్తబడకుండా ఉంటాయి. ఇందులో బియ్యం అనేది వేయడం వలన బిస్కెట్స్ అనేది చాలా క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా ఇలా మనం బ్లౌజెస్ అయితే ఉంటాయి కదా, మనం ఏంటి అంటే మనం రెగ్యులర్గా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేస్తూ ఉంటాము. మనం ఇలాంటి బ్లౌజెస్ అనేది వాషింగ్ మిషన్లో వేసి వాష్ చేసాము అనుకోండి, ఆ బటన్స్ అనేది ఆ మిషన్కి తగలడం వలన ఆ ఎడ్జెస్ అన్నీ కూడా పాడైపోతాయి. అలాగే దానివల్ల మనకి మిషన్ అనేది కూడా తొందరగా పాడైపోతుంది. అలా బటన్స్ పాడవకుండా మిషన్ పాడవకుండా ఉండాలి అంటే మనము వీడియోలో చూపించినట్టుగా ఈ బటన్స్ అన్నీ కూడా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఏదైనా ఒక రబ్బర్ ఉంటుంది కదా మనకి, ఆ రబ్బర్ అనేది వేసి మన వాషింగ్ మిషన్లో కనుక వేసాము అనుకోండి, మనకి బ్లౌజ్ అనేది పాడవదు, బటన్స్ అనేది పాడవవు, అలాగే మిషన్ అనేది కూడా పాడవదు. మనం ఎప్పుడు బ్లౌజెస్ వేసినా సరే ఇలా ఫోల్డ్ చేసి కనుక వేసాము అనుకోండి, మనకి మిషన్ అనేది కూడా పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఏదైనా ఇంటికి స్నాక్స్ తెచ్చుకొని ఇలా డబ్బాలో కానీ టిఫిన్లో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. మనం అలా బయట పెట్టడం వల్ల కొన్నిసార్లు ఏంటంటే ఆ డబ్బాకు కానీ పెట్టిన ప్లేస్లో కానీ చీమలు అనేది పడుతూ ఉంటాయి. సో మనం కొన్నిసార్లు ఎంత క్లీన్ చేసినా కూడా పోవు. అలా చీమలు పట్టకుండా ఉండాలి అంటే చాలామంది ఏదో డిఫరెంట్ డిఫరెంట్గా వాటికి అప్లై చేస్తూ ఉంటారు. ఏది అవసరం లేకుండా మనం ఇంట్లో యూజ్ చేసే చిల్లీ వెనిగర్ ఉంటుంది కదా, ఆ వెనిగర్ని కొంచెము ఇలా బాక్స్కి కానీ లేదు అంటే మనం స్టోర్ చేసే డబ్బాకు కానీ అప్లై చేసి కనుక పెట్టాము అనుకోండి, మనకి ఒక్క చీమ కూడా రాదు. అలాగే బొద్దింకలు కూడా దాని దరిదాపుల్లో కూడా రావు. ఇలా మనము ఏదైనా స్నాక్స్ కానీ ఫుడ్ కానీ స్టోర్ చేసే డబ్బాకి అప్లై చేసినా సరే చీమలు బొద్దింకలు అలాంటివి అయితే పట్టకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా సరే పిల్లలకైనా హస్బెండ్కైనా ఇలా వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేస్తూ ఉంటారు కదా. కొన్నిసార్లు ఏంటంటే వాటర్ బాటిల్ క్యాప్ లూజ్ అవ్వడం వల్ల లేదు అంటే వాటర్ బాటిల్ సరిగ్గా లేకపోవడం వల్ల మనకి వాటర్ అనేది లీక్ అయిపోతూ ఉంటాయి. మనం బ్యాగ్లో పెట్టినా సరే లేదు అంటే బయట పట్టుకున్నా సరే వాటర్ అన్నీ కూడా బయటకు అనేది వచ్చేస్తాయి. అలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ తీసుకొని ఇలా బాటిల్కి అనేది వేసి తర్వాత మనం క్యాప్ కనుక పెట్టాము అనుకోండి, వాటర్ అనేది మనకి లీక్ అవ్వకుండా ఉంటాయి. ఎందుకంటే అందులో ఏదైనా గ్యాప్ ఉన్నా కూడా ఈ రబ్బర్ అనేది ఫిల్ చేసేస్తుంది. సో దానివల్ల మనకి వాటర్ అనేది బయట లీక్ అవ్వకుండా ఉంటాయి. మనం బ్యాగ్లో కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. మనకి ఇలానే steel water bottles, plastic water bottles ఏవైనా సరే ఇలా పెట్టుకోవచ్చు.
నెక్స్ట్
టిప్ అండి, చాలామంది బాత్రూమ్స్లో స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఓడోనిల్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రెషనర్స్ అయితే వాడుతూ ఉంటారు. మనకి అలాంటిది ఏది అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఉండే వాటితోనే మనం ఈజీగా ఫ్రెషనర్ అనేది రెడీ చేసుకోవచ్చు.
మళ్ళీ నార్మల్గా వేరే ఓడోనిల్తో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ డేస్ అనే స్మెల్ కూడా ఉంటుంది. ఇలా ఒక బా ఎంటీ బాక్స్ తీసుకొని యూజ్ అండ్ త్రో బాక్సెస్ ఉంటాయి కదండి, అలాంటిది ఒక బాక్స్ తీసుకొని అందులో కొంచెం రా సాల్ట్ గల్లుప్పు అనేది ఉంటుంది కదా, అది ఒక టూ స్పూన్స్ వరకు తీసుకోవాలి. అలాగే అందులో కొంచెం కంఫర్ట్ అనేది వేసుకోవాలి, ఒక హాఫ్ మూత వరకు కంఫర్ట్ అనేది వేసుకోవాలి. అలాగే అందులో మంచి స్మెల్ కోసం కొంచెం కర్పూరం అనేది ఒకటి కానీ రెండు కానీ ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసి పొడిలా చేసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచిగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. కర్పూరము అలాగే కంఫర్టు ఇవన్నీ కూడా సాల్ట్కి పట్టేలాగా చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత కానీ లేదు అంటే సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, దాంతో ఈ బాక్స్ మొత్తం కూడా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేసిన దాన్ని మనకి బయటికి గాలి పోవడానికి అందులో మనకి సేఫ్టీ పిన్తో కానీ టూత్ పిక్తో కానీ చిన్న చిన్న హోల్స్ అనేవి చేసుకోవాలి. ఇలా హోల్స్ చేసుకోవడం వల్ల అందులో ఉండే స్మెల్ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. సో దానివల్ల మనకి వాష్రూమ్స్లో ఇలాంటిది పెట్టాము అనుకోండి, స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఈ కంఫర్ట్ కానీ కర్పూరం కానీ స్మెల్ అనేది చాలా మంచిగా వస్తుంది, చాలా ఎక్కువ రోజుల వరకు ఉంటుంది. ఓడోనిల్ అయినా సరే కొన్ని డేస్ వరకు కరిగిపోతుంది. ఇలా కనుక మనం చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా డేస్ వరకు మనకు ఒక మంచి ఫ్రెషనర్ లాగానైతే యూజ్ అవుతుంది. మనం అన్నెసెసరీగా బయట డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేకుండా మనకి వాష్రూమ్స్లో కానీ ఇంట్లో ఒక మూలన కానీ ఇలా చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అనేది వస్తుంది. అలాగే వాష్రూమ్లో కూడా చాలా మంచి సువాసన అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనమైతే ఎక్కువగా ఇంట్లో ఎలుకలు తిరుగుతున్నాయి అనుకోండి, మనం ఏంటి దానికోసం అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మార్కెట్ నుండి అయితే తీసుకొచ్చి పెడుతూ ఉంటాం కదా, అలాంటిది ఏది అవసరం లేకుండా ఈ హోమ్ రెమెడీ అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఇలా ఒక టమాటాని తీసుకొని టూ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత నాప్తలిన్ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, ఇవి నార్మల్గా మనకి డీమార్ట్లో కానీ షాప్స్లో కానీ దొరుకుతూ ఉంటాయి. వీటిని ఏంటంటే ఒకటి కానీ రెండు కానీ తీసుకొని ఇలా మంచిగా పేపర్లో వేసి మంచిగా పొడిలాగా స్మాష్ చేసుకోవాలి. ఈ పొడిలాగా స్మాష్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాల పైన ఈ పౌడర్ని అంతా కూడా వేసి మంచిగా రబ్ చేసుకోవాలి. తర్వాత ఇవి ఎలుకలు తిరిగే ప్లేసెస్లో కనుక పెట్టాము అనుకోండి, ఆ స్మెల్కి ఎలుకలు అనేది వెంటనే తినేస్తాయి. దానివల్ల ఎలుకలు అనేది వెంటనే చనిపోతాయి. ఈ నాప్తలిన్ ట్యాబ్లెట్ వల్ల మనకి ఎలుకలకు అనేది పడదు. సో దానివల్ల ఎలుకలు అనేది ఆ స్మెల్కి వచ్చేస్తాయి, తిన్న తర్వాత అవి వెంటనే చనిపోతాయి. మనం జస్ట్ ఇలా హోమ్ రెమెడీ కనుక ట్రై చేసామనుకోండి, మన ఇంట్లో ఒక్క ఎలుక కూడా ఉండదు. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మన ఇంట్లో కానీ కిచెన్లో కానీ ఎక్కువగా బొద్దింకలు తిరిగాయి అనుకోండి, మనం దానికోసం అయితే చాలానైతే చాలా టిప్స్ ట్రై చేసినా కూడా పోవు అనుకోండి, ఈ టిప్ ట్రై చేయండి, వర్క్ అవుతుంది. నార్మల్గా మనకి ఇంట్లో ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్లు కానీ లేదు అంటే మనం యూస్ చేయని ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, వాటిని వేస్ట్ అని చాలా వరకు డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన అవసరం లేకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా తీసుకొని ఒక రెండు మూడు ఎన్ని ట్యాబ్లెట్స్ అంటే ఒక త్రీ are four అయినా తీసుకోవచ్చు. ఇలా మంచిగా పేపర్లో పెట్టి మంచిగా పొడిలాగా స్మాష్ చేసుకోవాలి, చాలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఈ పొడినంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి.
ఒక బౌల్లోకి వేసి తర్వాత అందులో మనం కొంచెం యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఏదైనా ఉంటుంది కదా, ఆ టాల్కమ్ పౌడర్, అలాగే కొంచెం నాప్తలిన్ ట్యాబ్లెట్ ఉంటుంది కదా, దాన్ని కూడా కొంచెం పొడిలాగా చేసి వేసుకోవాలి. వీటన్నిటిని చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకొని నైట్ మనం పడుకునే ముందు బొద్దింకలు మనకైతే ఇంట్లో ఎక్కడైతే ఎక్కువగా తిరుగుతాయి అనిపిస్తుందో ఆ ప్లేసెస్లో కనుక దీన్ని చల్లి కనుక పడుకున్నాము అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా బొద్దింకలన్నీ కూడా చనిపోతాయి. ఒకవేళ ఈ స్మెల్ అనేది బొద్దింకలు బయటికి వచ్చినా సరే ఆ పౌడర్నంతా తినేసి వాటికి మొత్తం కూడా చనిపోతాయి. సో ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మనం బయట వేలు పెట్టి అంటే లిక్విడ్స్ కానీ దానికోసం డిఫరెంట్ డిఫరెంట్గా యూస్ చేస్తూ ఉంటారు. అది ఇలాంటిది అవసరం లేకుండా ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ టిప్.
అండి నార్మల్గా మనం షుగర్ని రెగ్యులర్గా టీలోకి అయితే వాడుతూ ఉంటాము. కొన్నిసార్లు ఏంటంటే షుగర్కి చీమలు అనేది పట్టేస్తాయి. మనకి ఎర్ర చీమలు కానీ నల్ల చీమలు కానీ పట్టేస్తూ ఉంటాయి. అలా చీమలు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు లవంగాలు కనుక వేసాము అనుకోండి, ఆ లవంగాల ఘాటుకి ఒక్క చీమ కూడా ఎక్కదు. సో ఇలా మనం స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకున్నా సరే అందులో లవంగాలు వేసి కనుక పెట్టామనుకోండి ఒక్క చీమ కూడా రాదు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం పచ్చి కొబ్బరి ఇలా కొట్టిన తర్వాత మనం డైరెక్ట్గా నైఫ్తోనైతే కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కానీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు మనం పచ్చి కొబ్బరి కొట్టిన తర్వాత డైరెక్ట్గా ఇలా నైఫ్తో తీయాలి అంటే చాలా గట్టిగా ఉంటుంది. మనము ఎంత గట్టిగా ప్రెస్ చేసినా సరే కొన్నిసార్లు అయితే కట్ అవ్వదు. అలా అని మనం ఎంత గట్టిగా ప్రెస్ చేసినా సరే ఆ కొబ్బరి చిప్ అనేది సపరేట్ అవ్వదు. ఈ టిప్ అయితే ట్రై చేయండి, వెంటనే కొబ్బరి చిప్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా కొట్టిన వెంటనే తీసుకెళ్ళి మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టి కనుక తీసాము అనుకోండి, తర్వాత మనము knife ten to fifteen minutes ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత బయట పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మన నైఫ్తో కనుక జస్ట్ ఇప్పుడు మీకు వీడియోలో చూపించినట్టుగా అన్నాను అనుకోండి, దానిపైన లేయర్ అంతా కూడా ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనకి కొబ్బరి చిప్ప సపరేట్ అయిపోతుంది, అందులో ఉండే కొబ్బరి అనేది సపరేట్ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా మనకి ఈజీగా ఇలానైతే సపరేట్ చేసుకోవచ్చు. ఇలానే పచ్చి కొబ్బరిని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి కనుక ఉంచాము అనుకోండి, మినిమం ఆరు నెలలైనా సరే పచ్చి కొబ్బరి అనేది మనకి టేస్ట్ అనేది మారదు, కలర్ అనేది చేంజ్ అవ్వవు, చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. మనం కొట్టినప్పుడైతే ఎంత ఫ్రెష్గా ఉంటుందో సేమ్ అంతే ఫ్రెష్గా ఉంటుంది. ఒకవేళ మనం తీసి వాడుకోవాలి అనుకున్నప్పుడు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ముందు కనుక బయట తీసి పెట్టి వాడుకున్నాము అనుకోండి, పచ్చి కొబ్బరి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే అందరికీ యూజ్ అయ్యే టిప్పు. ఎందుకంటే ప్రజెంట్ డేస్ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా కామన్గా వాషింగ్ మిషన్ అయితే వాడుతూ ఉంటాము. మనం వాషింగ్ మిషన్ యూజ్ చేసినప్పుడు కంపల్సరీ అందులో మనం లిక్విడే వేయాలి. ఒకవేళ డిటర్జెంట్ పౌడర్ కనుక వేసామనుకోండి, మిషన్ అనేది తొందరగా పాడైపోతుంది. అలా కనుక మనం లిక్విడ్ కొనాలి అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటుంది. ఇలా మనం ఇంట్లోనే లిక్విడ్ కనుక ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, చాలా తక్కువ కాస్ట్లో అయిపోతుంది. మనకి లిక్విడ్ కూడా చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. ఒక టూ స్పూన్స్ వరకు సర్ఫ్ అనేది తీసుకోవాలి. అందులో కొంచెం హాట్ వాటర్ అంటే గోరువెచ్చని కంటే కొంచెం ఎక్కువ వేడి అనేది ఉండాలి. ఇందులో వేసి సర్ఫ్ అనేది మొత్తం కరిగేంత వరకు కూడా చాలా మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో మనం యూస్ చేసే ఏదైనా ఒక షాంపూ ఉంటుంది కదా, ఏ షాంపూ అయినా పర్లేదు, మనం యూస్ చేసే షాంపూ అందులో ఒకటి ఆరు రెండు అనేది మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కంఫర్ట్ అనేది వేసుకోవాలి. మనం ఏదైతే యూస్ చేస్తాం కదా బట్టలకి, ఆ కంఫర్ట్ అనేది వేసుకొని వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకోవాలి. అంటే వీటన్నిటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఎన్ని రోజులైనా సరే ఈ లిక్విడ్ అనేది పాడవకుండా ఉంటుంది. అంటే నార్మల్గా నేను మీకు వీడియోలో చూపించడానికి కొంచెం క్వాంటిటీ మాత్రమే తీసుకొని చూపిస్తున్నాను. ఇది మనం ఒకేసారి లీటర్ టూ లీటర్స్ అలా చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి వన్ మంత్ టూ మంత్స్ వరకు ఈ లిక్విడ్ అనేది ఈజీగా వాడుకోవచ్చు. ఇలా వన్స్ మనకి లిక్విడ్ తీసుకొచ్చిన తర్వాత అది ఖాళీ అయిపోయిన ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, ఇలా లిక్విడ్ చేసి మనం అందులో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం రెగ్యులర్గా వాషింగ్ మిషన్ వాడుతున్న ప్రతిసారి కూడా మనకి కంఫర్ట్ సపరేట్, లిక్విడ్ సపరేట్ వేయాల్సిన అవసరం లేకుండా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న లిక్విడ్నే వేసాము అనుకోండి, మనకి రెండు విధాలుగా పనిచేస్తుంది. మురికి కూడా చాలా మంచిగా వదులుతుంది. మనకి తక్కువ ఖర్చుతోనే ఇలా లిక్విడ్ అనేది ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా షుగర్ ఉన్న వాళ్ళు ఏంటి అంటే ఇలా రైస్ తినాలి అంటే చాలా భయపడిపోతారు. ఎందుకంటే వాళ్ళ బాడీలో షుగర్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయి అనేసి. చాలామంది ఒక పూట తింటారు, లేదు అంటే నార్మల్గా బ్రౌన్ రైస్ అలాంటివి అయితే తింటూ ఉంటారు కదా. ఒకవేళ నార్మల్ రైస్ తినాలి అనుకునే వాళ్ళు నార్మల్గా రైస్ కుక్ చేసేటప్పుడు అందులో ఒక రెండు మూడు దాసిన చెక్క ఉంటాయి కదా, మనము నార్మల్గా బిర్యానీస్లోకి కర్రీస్లోకి యూస్ చేసే దాసిన చెక్క ఉంటుంది కదా, అది వేసి కనుక ఉడికించి మనం ఆ రైస్ని కనుక తిన్నాము అనుకోండి, మన బాడీలో షుగర్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వవు. సో మనకి ఏదైతే దాసిన చెక్క ఉంటుంది కదా, ఆ షుగర్ లెవెల్స్ అనేది డిక్రీజ్ చేస్తుంది. సో దానివల్ల మనం రైస్ అనేది ఎంత క్వాంటిటీ తీసుకున్నా కూడా మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు, బాడీలో షుగర్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వవు. ఎవరైనా సరే నార్మల్ రైస్ తినాలి షుగర్ పేషెంట్స్ అనుకున్నప్పుడు ఇలా దాసిన చెక్క వేసి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కొంతమంది అయితే రెగ్యులర్గా సైట్ ఉన్న వాళ్ళు స్పెట్స్ అయితే పెట్టుకుంటారు, కొంతమంది హెడ్ ఎక్ అయితే పెట్టుకుంటూ ఉంటారు కదా. మనము ప్రతిసారి స్పెట్స్ తీయడం పెట్టడం వల్ల, లేదు అంటే పక్కన పెట్టడం వల్ల దానిపైన డస్ట్ అనేది ఫామ్ అవుతుంది. మనము ఎంత మంచిగా క్లీన్ చేసినా సరే చిన్న చిన్న డస్ట్ అనేది స్పెట్స్ పైనే ఉండిపోతుంది. అలా అని మనం ప్రతిసారి కూడా నార్మల్ కాటన్ క్లాత్తో అయితే క్లీన్ చేస్తూ ఉంటాము. కొన్నిసార్లు అలా క్లీన్ చేసినా సరే డస్ట్ అనేది పోదు. ఎవ్రీ వన్ వీక్ ఒకసారి ఈ టిప్ అయితే ట్రై చేయండి, మనకి గ్లాసెస్ అనేది చాలా నీట్గా కనిపిస్తాయి. ఇలా గ్లాసెస్కి మనం ఇంట్లో యూస్ చేసే కోల్గేట్ టూత్పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అనేది కొంచెం అనేది కొంచెం పెట్టుకోవాలి. తర్వాత టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్తో మొత్తం గ్లాసెస్ పైన మనకి ఏదైతే గ్లాసెస్ ఉన్నాయి కదా, ఆ గ్లాసెస్కి అంతా కూడా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత ఇంకొక టిష్యూ పేపర్ తీసుకొని దాంతో ఈ గ్లాసెస్ కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి గ్లాసెస్లో ఉండే డస్ట్ ఏదైనా చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నా కూడా చాలా మంచిగా రిమూవ్ అవుతాయి. తర్వాత మనం స్పెట్స్ పెట్టుకున్నాం అనుకోండి, చాలా నీట్గా కనిపిస్తాయి. మనం ప్రతిసారి గ్లాసెస్ అనేది చేంజ్ చేయాల్సిన అవసరం లేకుండా just every one week or fifteen డేస్కి ఒకసారి కనుక ఇలా టూత్ పేస్ట్తో కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి గ్లాసెస్ అనేది చాలా మంచిగా చాలా నీట్గా కనిపిస్తాయి. మనకు పెట్టుకున్నా కూడా ఎలాంటి మరకలు అనేది కనిపించవు. ఎప్పుడైనా సరే గ్లాసెస్ క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. గ్లాసెస్ అనేవి చాలా నీట్గా క్లీన్ అవుతాయి. ఈ గ్లాసెస్ అనే కాదు, మన ఇంట్లో మిర్రర్స్ ఉంటాయి కదా, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్స్ కానీ హ్యాండ్ మిర్రర్స్ కానీ ఉంటాయి కదా, వాటిని కూడా టూత్ పేస్ట్తో అయితే క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనమైతే అన్ని కర్రీస్లోకి ఇలా ధనియా పౌడర్ అయితే వాడుతూ ఉంటాం కదా. మన మార్కెట్ నుండి అయితే ప్యాకెట్ అనేది ఫిఫ్టీ గ్రామ్ హండ్రెడ్ గ్రామ్ అనేది తీసుకొచ్చి స్టోర్ చేసుకుంటూ ఉంటాము. కొన్ని డేస్ మనం డబ్బాలో వేసి పెట్టుకున్న తర్వాత మనం ఊరికే డబ్బా మూత తీయడం పెట్టడం వల్ల అది తొందరగా పురుగు అనేది పట్టేస్తుంది.
అలా పురుగు పట్టకుండా మనం ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే మనకి ఏదైతే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ క్వాంటిటీకి తగ్గట్టుగా కొంచెం సాల్ట్ అనేది వేసి కలుపుకొని మంచిగా మిక్స్ చేసుకొని మన డబ్బాలో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ధనియాల పౌడర్ అనేది పురుగు అనేది రాదు. మనం కర్రీస్లోకి వేసుకునేటప్పుడు మనం ఏదైతే సాల్ట్ వేసామో ఆ సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకుంటే సరిపోతాయని అనుకుంటున్నాను.
I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చుతుంది.
మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికి అయితే ట్రై చేస్తాను. నేను నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం ఇంట్లోనైతే ఇలాంటి వుడ్ ఐటమ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, అంటే లైక్ చపాతీ కర్ర కానీ అలాగే చపాతీ స్టిక్ కానీ ఇలాంటి చపాతీ మనకి పీట కానీ ఉంటుంది కదా. ఇలాంటివి ఏంటి అంటే మనము రెగ్యులర్గా క్లీన్ చేయకపోయినా సరే ఎవ్రీ వన్ వీక్ టెన్ డేస్కి ఒకసారి చపాతీ చేసినప్పుడు అయితే క్లీన్ చేస్తూ ఉంటాం కదా. మనం అలా క్లీన్ చేసి తడి అలానే ఉంది అనుకోండి, అవి తొందరగా పాడైపోతాయి. మనం క్లీన్ చేసిన తర్వాత తడి పోయిన తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ అనేది ఇలా వుడ్ ఐటమ్స్ ఏదైనా సరే చపాతీ పీట కానీ చపాతీ కర్ర కానీ చపాతీ చేసే స్టిక్ ఉంటుంది కదా, వీటన్నిటికీ కూడా అప్లై చేసి మనం ఒక టెన్ మినిట్స్ ఎండలో ఆరబెట్టి తర్వాత కనుక మనం ఇంట్లో పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఈ వుడ్ ఐటమ్స్ అనేది విరిగిపోకుండా ఉంటాయి. అలాగే అందులో ఫంగస్ అనేది ఫామ్ అవ్వదు. మనకి చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా మంచి షైనింగ్ అనేది ఉంటాయి. ఇలా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి కనుక చేసి పెట్టుకున్నాం అనుకోండి, వుడ్ ఐటమ్స్ అనేది మనకి చాలా కాలం వరకు విరిగిపోకుండా ఉంటాయి. చాలా కాలం వరకు కూడా చూడడానికి చాలా నీట్గా చాలా మంచి షైనింగ్ అనేది వస్తాయి. ఇంట్లో ఎలాంటి వుడ్ ఐటమ్స్ ఉన్నా సరే ఇలా ఆయిల్ అనేది అప్లై చేసి తర్వాత మనం ఇంట్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, చాలా రోజుల వరకు అయితే చాలా గట్టిగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనం కర్రీస్లోకి కానీ లేదు అంటే ఇడ్లీ దోశ కానీ ఏదైనా వేసినప్పుడు ఇలాంటి ఆయిల్ అప్లై చేయడానికి బ్రషెస్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం రెగ్యులర్గా ఆయిల్కి కర్రీస్కి ఇలాంటి బ్రషెస్ వాడినప్పుడు ఆ జిడ్డు అనేది కూడా అంతా దానిలోనే ఉండిపోతుంది. నార్మల్గా మనం పైన పైన క్లీన్ చేస్తూ ఉంటాము, ఇలా అంత డెప్త్గా అంత నీట్గానైతే క్లీన్ చేయం కదా. ఇలా ఎవ్రీ వన్ వీక్ ఒకసారి ఇలా బ్రషెస్ అనేది క్లీన్ చేసుకోండి. దానివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్, ఫంగస్ ఇన్ఫెక్షన్స్ అనేది అయితే రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది తీసుకోవాలి. గోరువెచ్చని కంటే కొంచెం ఎక్కువ వేడిగా ఉన్నా పర్లేదు, ఎందుకంటే అవన్నీ కూడా సిలికాన్ బ్రషెసే కదా. అందులో కొంచెం బేకింగ్ సోడా ఉంటుంది కదా మనము యూస్ చేసేది, ఆ బేకింగ్ సోడా అనేది వేసుకొని తర్వాత ఈ బ్రషెస్ ఏదైతే ఉంటాయి కదా ఆ బ్రషెస్ అన్నీ కూడా అందులో వేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే వదిలేయాలి. తర్వాత కొంచెం యాడ్ ఇందులో లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. బేకింగ్ సోడా, లెమన్ ఈ రెండింటిని వేసి ఈ బ్రషెస్ అందులో వేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలానే వదిలేసాము అనుకోండి, అందులో ఉండే జిడ్డంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. తర్వాత ఒకసారి నార్మల్ వాటర్తో కనుక స్క్రబ్బర్తో క్లీన్ చేసాము అనుకోండి, ఇంకా ఏదైనా డస్ట్ ఉన్నా కూడా ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో బ్రషెస్ కూడా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకుంటే చాలా మంచిగా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫ్రిడ్జ్ని అయితే వాడతాము. కొన్నిసార్లు ఫ్రిడ్జ్లో veg curries, non veg curries, అలాగే ఇడ్లీ పిండి, దోశ పిండి పెట్టినప్పుడు కొన్నిసార్లు ఏదైనా పాడైపోయింది అనుకోండి, ఆ స్మెల్ అంతా ఫ్రిడ్జ్ మొత్తం అనేది స్ప్రెడ్ అయిపోతుంది. అలా స్ప్రెడ్ అవ్వడం వల్ల మనం అందులో ఏదైనా వేరే ఫుడ్ ఐటమ్స్ పెట్టినా కూడా అవి కూడా తొందరగా పాడైపోయి ఆ స్మెల్ అంతా వాటికి అనేది పట్టేస్తుంది. అలా పట్టకుండా ఫ్రిడ్జ్ అనేది స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం ఇందులో ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అనేది వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక న్యూస్ పేపర్ అనేది పెట్టేసి మనం నైటే నానబెట్టి పెట్టుకోవాలి.
ఇలా న్యూస్ పేపర్ అంతా పెట్టేసి ఈ బౌల్ని తీసుకెళ్ళి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనం నైట్ పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనకి ఫ్రిడ్జ్లో ఉండే బ్యాడ్ స్మెల్ అంతా కూడా పోతుంది, ఫ్రిడ్జ్ అనేది చాలా నీట్గా అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా మనమైతే ఎగ్స్ బయట నుండి తెచ్చుకున్నప్పుడు ఒకేసారి డజన్ హాఫ్ డజన్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. మనం ఏంటంటే ప్రతిసారి అన్నీ కూడా చెక్ చేయలేం కదా. ఒకవేళ ఏదైనా డౌట్ ఉండి మనము పాడైపోయింది అని డౌట్ ఉంది అనుకోండి, ఈ టిప్ ట్రై చేయండి, ఈజీగా చెక్ అనేది చేసుకోవచ్చు. అలాగే మనం ఒకవేళ పాడైపోయిన ఎగ్ కనుక కర్రీలో చూడకుండా వేసామనుకోండి, ఎగ్ కర్రీ అంతా కూడా పాడైపోతుంది. సో వేసే ముందు ఒకసారి అయితే ఇలా చెక్ చేసుకోండి. ఒక బౌల్లో ఆరు గ్లాస్లో ఒక వాటర్ తీసుకొని అందులో ఈ ఎగ్ కనుక వేసాము అనుకోండి, ఎగ్ కనుక అడుక్కి వెళ్ళిపోయింది అనుకోండి, ఎగ్ ఫ్రెష్ అని అర్థం. ఒకవేళ ఎగ్ పైన కనుక వాటర్లో తేలిపో తేలుతుంది అనుకోండి, అది పాడైపోయింది అని అర్థం. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, ఎగ్ అనేది వేయగానే అడుక్కి వెళ్ళిపోయింది అంటే అది మంచిగా ఉంది అని అర్థం. ఒకవేళ పైన తేలింది అనుకోండి, అది పాడైపోయింది అని అర్థం. అలాగే నా దగ్గర ఇంకా రిమైనింగ్ టూ ఎగ్స్ ఉన్నాయి కదా, అవి కూడా మీకు చెక్ చేసి చూపిస్తాను. అది కూడా సేమ్ అడుక్కే వెళ్ళిపోయింది అంటే ఈ ఎగ్ కూడా ఫ్రెష్గా ఉందని అర్థం. సో మనం ఎప్పుడైనా సరే డజన్ హాఫ్ డజన్ తెచ్చుకున్నప్పుడు ఇలా చెక్ చేసి కనుక కర్రీ చేసుకున్నాము అనుకోండి, మనకి టైం అనేది వేస్ట్ అవ్వదు, అలాగే మనకి మనీ అనేది కూడా సేవ్ అవుతుంది. సో అన్నెసెసరీగా మనకి వేస్ట్ అయిన అంటే పాడైపోయిన ఎగ్స్ వేయడం వల్ల మన కర్రీ అంతా కూడా వేస్ట్ అవుతుంది. ఒక్క జస్ట్ ఒక వన్ మినిట్ ఇలా చెక్ చేసి వేసుకున్నాం అనుకోండి, కర్రీ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. లాస్ట్ టిప్ అండి, మనం ఎప్పుడైనా సరే ట్రావెల్లో ఉన్నప్పుడు ఇలాంటి కానీ టీ కానీ పాలు కానీ క్యారీ చేయాలంటే ఇలాంటి ప్లాస్కోస్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం వన్స్ జర్నీ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత వాటిని క్లీన్ చేసి అయితే పక్కన పెడుతూ ఉంటాము. మళ్ళీ నెక్స్ట్ టైం వాడాలి అనుకున్నప్పుడు అందులో ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే మనం క్లీన్ చేసిన తర్వాత అందులో ఒక రెండు యాలక్కులు, ఒక లవంగం కనుక వేసి మనం మూత పెట్టి కనుక పెట్టాము అనుకోండి, మనకి నెక్స్ట్ టైం యూస్ చేయాలి అనుకున్నప్పుడు కూడా ఎలాంటి బ్యాడ్ స్మెల్ అనేది రాదు, చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మళ్ళీ ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా క్లీన్ చేసిన ప్రతిసారి ఈ యాలకులు వేసి కనుక పెట్టండి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే ఫాలో చేయండి. మనది ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంది. ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఏమొచ్చేసరికి ఆర్ఆర్ డాట్ టిప్స్ అండి, ఒకసారి చెక్ చేసి ఫాలో చేయండి.